యానిమేషన్ ప్రపంచంలో సంచలన విజయం సాధించిన Mahavatar Narasimha ఇప్పుడు పాకిస్తాన్లోనూ భక్తి ప్రవాహాన్ని రేపింది. భారీ హీరోలు లేకుండా, పెద్ద ప్రమోషన్లు లేకుండా కేవలం మాటామాటా ప్రచారంతోనే 300 కోట్లకు పైగా థియేటర్లలో వసూలు సాధించిన ఈ చిత్రం నెట్ఫ్లిక్స్లో విడుదలైన తరువాత మరింత ఊపందుకొని రికార్డు వ్యూస్ను సొంతం చేసుకుంది. నరసింహ పురాణం ఆధారంగా రూపొందిన ఈ చిత్రంలో ఆధునిక గ్రాఫిక్స్తో చూపించిన నరసింహ స్వరూప వైభవం ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకులను కట్టిపడేసింది. ఈ చిత్రం ఇప్పుడు ఆస్కార్లోనూ దూసుకెళ్లి 98వ అకాడమీ అవార్డులో ఉత్తమ యానిమేషన్ చిత్రం కేటగిరీలో పోటీ చేసి 35 చిత్రాలతో ఒకటిగా ఎంపికైంది. భారతీయ సినీ చరిత్రలో తొలి యానిమేటెడ్ చిత్రంగా ఆస్కార్ నామినేషన్ దిశగా సాగుతుండడంతో దేశవ్యాప్తంగా ఆనందాన్ని కలిగిస్తుంది. ఇక తాజాగా పాకిస్తాన్లోని కరాచీ స్వామి నారాయణ మందిరంలో ఈ చిత్రానికి ప్రత్యేక ప్రదర్శన ఏర్పాటు చేయగా వందలాది పాకిస్తానీ హిందువులు తరలివచ్చి భక్తి పారవశ్యంలో తేలిపోయారు. నరసింహ అవతారం, హిరణ్య కశ్యపుని సంహారం, ప్రహ్లాదుడి భక్తి వంటి పురాణ అంశాలు తెరపై కనిపించగా మందిర ప్రాంగణం నిండా జై శ్రీ నరసింహస్వామి నినాదాలు మారుమోగాయి. ముఖ్యంగా పురాణ ప్రస్తావనల ప్రకారం హిరణ్యకశ్యపుడి స్వస్థలం పాకిస్తాన్లోని ముల్తాన్ ప్రాంతమే అని స్థానికులు నమ్ముతుండడంతో ఈ కథ తమ నేల మీదే పుట్టిందన్న అనుబంధంతో ప్రేక్షకులు సినిమా చూస్తూ భావోద్వేగానికి గురయ్యారు. నరసింహ అవతారం అహోబిలం కాదంటూ కొందరు ముల్తాన్ ప్రాంతాన్ని ఆధారాలతో చూపించడం కూడా ఆసక్తికర చర్చలకు దారితీసింది. పాకిస్తాన్లో భక్తిలో మునిగిపోయిన ఈ ప్రత్యేక ప్రదర్శన మన సాంప్రదాయం, పురాణ వైభవం సరిహద్దులు దాటి ఎలా ప్రపంచవ్యాప్తంగా ప్రభావం చూపుతుందో మరోసారి నిరూపించింది. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG entertainment.
Like, share and subscribe LGTV. Thank you.
LG టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Please subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Subscribe LGTV.
Guys, please do subscribe LGTV. Have a good day. Thank you.